Mahabubabad జిల్లా నేరడ పెద్ద చెరువు జాతరను తలపించింది. చెరువులో చేపలు పట్టేందుకు స్థానికులు ఎగబడ్డారు. చెరువు లూటిపోయిందని మత్స్యకారులు ప్రకటించడంతో స్థానికులు చేపలు పట్టేందుకు తండోపతండాలుగా తరలివచ్చారు. వందలాది మంది వలలు, తోపెళ్లను తీసుకుని చెరువులోకి దిగి చేపలు పట్టుకునేందుకు పోటీ పడ్డారు. Mahabubabad జిల్లా నేరడ పెద్ద చెరువు జాతరను తలపించింది. చెరువులో చేపలు పట్టేందుకు స్థానికులు ఎగబడ్డారు. చెరువు లూటిపోయిందని మత్స్యకారులు ప్రకటించడంతో స్థానికులు చేపలు పట్టుకునేందుకు తండోపతండాలుగా తరలివచ్చారు. వందలాది మంది వలలు, తోపెళ్లను తీసుకుని చెరువులోకి దిగి చేపలు పట్టుకునేందుకు పోటీ పడ్డారు.